లేవగానే పొద్దున్నే చీపురు పట్టందే మనకి తెల్లారదు. మన ఆడవాళ్ళ పనులు ఇలా ఉంటాయి. నాకైతే మరి నేనైతే పొద్దున్న, మధ్యాహ్నం, ఈవినింగ్ తుడుస్తాను. ఇంట్లో చెత్త ఉన్ని లేకపోని నాకు తుడడం అనేది ఒక అలవాటు. ఇల్లంతా నీట్గా ఉంటేనే నా మనశ్శాంతిగా ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళే ముందైనా టైం అయిపోతున్నా సరే ఇల్లు తుడవందే నేను ఎక్కడికి వెళ్ళలేను అనమాట. ఇలా అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజ కూడా చేసుకుని వెళ్ళాలి అనిపిస్తుంది. ఒకరోజు టైం అవ్వకపోతే వదిలేస్తాను తప్ప ఇంకా మ్యాక్సిమం అన్ని పనులు చేసి నేనైతే కంప్లీట్ అయ్యి వెళ్తాను. ఇంకా అక్కడి వరకు తుడడం అయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసేస్తాను. ఇవన్నీ వేసి ఇంకా టైం అయినప్పుడు ఆగిపోయేసరికి మా పాపకైతే ఫోన్ చేస్తే తనైతే ఆరేసేస్తుంది అనమాట. ఇవన్నీ పనులు వచ్చి మళ్ళీ ఎండప్పుడు వచ్చి ఇవన్నీ చేయాలంటే చాలా చాలా కష్టమైపోద్ది. అందుకే కొంచెం తొందరగా ఎర్లీగా లేచి ఈ పనులన్నీ కంప్లీట్ చేసి వెళ్తే ఇంకా మంచిదని చెప్పేసి పొద్దున్నే లేస్తాను. అందుకని ఇలా పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత బాబునైతే లేపాలి. మొత్తం అయ్యేసరికి 5:30 అయిపోద్ది. బాబుకి లేపేసి ఒక 10-15 మినిట్స్లో వాడికి రెడీ చేసి, ఇంకా నేను రెడీ అయినప్పటికైతే ఓన్లీ 10 మినిట్సే. 2 రోజులు అయిన తల కూడా అక్కడికి వెళ్ళి నేనైతే దువ్వుకోవాల్సి వస్తుంది. అలాంటి సిచ్యువేషన్లు కూడా ఎన్నో ఉన్నాయి. చెప్పాలంటే రెండు సైడ్లు చూసుకోవాలంటే ఇలాంటి పరిస్థితే ఉంటుంది.